సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇంద్రేశం మున్సిపల్ పరిధిలోని ప్రధాన రహదారి పూర్తిగా అస్తవ్యస్తంగా మారింది. సందర్భంగా పటాన్చెరు పట్టణ వాస్తవ్యులు సామాజిక కార్యకర్త విజయేందర్ మాట్లాడుతూ ఈ రహదారి గుండా పటాన్చెరు నుండి దౌలతాబాద్, నర్సాపూర్ నియోజకవర్గాన్ని నిత్యం ప్రయాణికులు ప్రయాణం చేస్తుంటారు. ఇంద్రేశం గ్రామ పరిధిలోనే ఉన్నటువంటి క్రషర్ కి అనేకమైన టిప్పర్లు ప్రయాణిస్తూ ఉంటాయి. రోడ్డు పూర్తిగా అస్తవ్యస్తంగా మారింది.
ప్రస్తుతం మనము పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు మండల్ ఆ, కృష్ణాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి కృష్ణాపూర్ పట్టణంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు చూస్తే రహదారి చాలా గుంతల మయంగా ఉన్నది. ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో దీని గురించి మనతో మాట్లాడడానికి విజయేంద్ర గారు మన దగ్గర ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో ఏం మాట్లాడుతూ తెలుసుకుందాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మన మైపారెడ్డి ఎమ్మెల్యే గారు అభివృద్ధే లక్ష్యంగా, అభివృద్ధే ధ్యేయంగా నేను అభివృద్ధి చేయడానికి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నా అని చెప్పేసి ఆయన చేరిక సమయంలో చెప్పినటువంటి వాస్తవాలు. ఇక్కడ ప్రజల్లో ఆ పార్టీలో ఉంటే, అధికార పార్టీలో ఉంటేనే అభివృద్ధి జరుగుతుందని మాట్లాడినటువంటి వ్యక్తి మళ్ళీ ఇవాళ ఈ రోడ్డు విషయంలో అభివృద్ధి గురించి ఏం చెప్తారు? ఇవాళ ఇలా Komatireddy Venkatareddy R and B minister, ప్రతి వారంకోసారో నెలకోసారో చట్టాపట్టాలు వేసుకుని తిరిగేటటువంటి ఒక ఎమ్మెల్యే గారు మళ్ళీ are and B మంత్రితోటి మాట్లాడి కనీసం రోడ్డును ఎందుకు శాంక్షన్ చేయించలేకపోతున్నారు? ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు పటాన్చెరు కంటే కూడా శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఇంద్రేశం. గతంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నప్పటి నుంచి సమస్య ఉన్నది. గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నప్పుడే ఈ రోడ్డుని పరిష్కరించినటువంటి ఎమ్మెల్యే గారు మున్సిపాలిటీలో తీసుకుపోయి వేసిన తర్వాత మున్సిపాలిటీలో ఈ రోడ్డు కంప్లీట్ చేస్తారన్న గ్యారంటీ ఏమున్నది? ఇంకో దిక్కు చూస్తేనేమో అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ గారు మేమే ఇన్ఛార్జ్లో, మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మాట్లాడతారు. అంటే మీకు ఏ విధంగా అన్యాయం జరుగుతుంది? పార్టీలో అధికారంలో రా రాగానే అంటే డబ్బు పరంగా అన్యాయం జరుగుతున్నదా, పార్టీల పదవుల పరంగా అన్యాయం జరుగుతుందా అనేది కూడా ఇవాళ ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం. ఒకవేళ నిజంగా మీ ప్రజల కోసం పనిచేసినట్లు ఉంటే కాటా శ్రీనివాస్ గౌడ్ గారికి కూడా చెప్తున్నాం, ప్రజల కోసము ఎల్లవేళలు ఉంటాము, పార్టీని పట్టుకుని ఉన్నాము, పార్టీని ఇంతవరకు ముందుకు నడిపించినాము, ప్రజల న్యాయమే మా న్యాయం అని మాట్లాడినటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ గారు కూడా ఇక్కడ ఈ రోడ్డు విషయంలో సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి క్రషర్లు ఉన్నాయి. ఇక్కడ ఇంద్రేశం దాటిన తర్వాత మాదా మాదారం సైడ్ లో రెండు మూడు క్రషర్లు ఉన్నాయి. ఆ క్రషర్ నుంచి వచ్చేటటువంటి లారీల వల్ల ఈ రోడ్డు చెడిపోయింది. ఒకవేళ గవర్నమెంట్ దగ్గర డబ్బు లేకపోతే ఇక్కడ నడిపిస్తున్నటువంటి క్రషర్ల ద్వారా అయినా సరే ఈ రోడ్డు వేయించాల్సినటువంటి అవసరం ఎమ్మెల్యే గారికి ఎంతైనా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ శరవేగంగా ముందుకెళ్తుంది కాబట్టి ఈ రోడ్డు తక్షణమే మరమ్మతులు చేయించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారికి మనవి చేసుకోవడం జరుగుతుంది.
మొన్న రీసెంట్ గా ఎమ్మెల్యే గారు కూడా తన సొంత నిధులతోటి ఆ, ఇక్కడ మొరం మోపించి తర్వాత కంకర వేయించారు కదా, అంటే అదేం పని చేయట్లేదు అంటారా ఈ వర్షానికి?
ఇప్పుడు ఒక ఎమ్మెల్యే గారు సొంత నిధులతో వేయించాల్సినటువంటి అవసరం ఏం ఎందుకు వచ్చింది అంటే ఆయన క్రషర్లు ఉన్నాయని చెప్పేసి అలా లారీలకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి సొంత నిధులతో వేయించినవా? ఇలా అభివృద్ధి లక్ష్యం అని చెప్పేసి వెళ్ళిన మాట్లాడుతున్నారు కదా. మళ్ళీ అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ, ప్రజా పక్ష పార్టీ అని చెప్పేసి, ప్రజల తరఫున నిలబడే పార్టీ అని చెప్పేసి అని అంటున్నారు. మళ్ళీ ఈ రోడ్డు కోసము నువ్వు సొంత నిధులు పెట్టాల్సినటువంటి అవసరం ఏముంది?
ఎన్న మీ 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 రెండు సార్లు ఇలా కొబ్బరికాయలు కొట్టారు అంటే ప్రతిసారి కొబ్బరికాయలు కొట్టడము, నేను రోడ్డు వేపించడము, నేను మూడు లక్షల రూపాయలు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి నా సొంత నిధులతో నేను ఇక్కడ మట్టి ఓపిస్తున్నాను అంటే మట్టి ఓపిస్తే వర్షాలు పడితే ఇక్కడ కంకర కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి ఉన్నది. గవర్నమెంట్ మీ చేతిలో ఉండగా, అధికార పార్టీలో మీరు ఉండగా సొంత నిధులతోటి వేయాల్సినటువంటి అవసరం ఏమున్నదని చెప్పేసి ఇలా మేము అడుగుతున్నాం. ఇలా ప్రజల మన్ననలు పొందడానికి ఇలా ఆటోలు పోతే ఆటోలు జరిగినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ గుంతలతో యాక్సిడెంట్లు అయినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలా ఈ లారీల వల్ల, ఈ టిప్పర్ల వల్ల ఉన్న రోడ్డు కూడా ఖరాబ్ అయిపోయింది. మీరు వేసినటువంటి మూడు లక్షల రూపాయలు పెట్టి ఏదైతే ఇక్కడ కంకర ఓపించారో ఆ కంకర రెండు రోజులు తిరిగినటువంటి లారీలకే మొత్తం నాశనం అయిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. సొంత నిధులతో మీరు ఎందుకు వేపిస్తారయ్యా? మీరు అధికార పార్టీలో ఉన్నారు, మీ దగ్గర మీ గవర్నమెంట్ లో పైసలు లేవా? లేకపోతే లేవని చెప్పు, నాకు చేత కాదని చెప్పు, అది ఇంపార్టెంట్ అనేది రాజీనామా చేయండి. ఈయన కాట శ్రీనివాస్ గౌడ్ గారు కూడా ఇలా దామోదర రాజ నరసింహ గారు ఎమ్మడి తిరుగుతాడు, సొంత అనుచరుడు ఆయన. కనీసం మీ రోడ్డు గురించి మాట్లాడి రోడ్డు తీసుకురావడానికి వస్తలేదా? అంటే మీరు పబ్లిసిటీ కోసం ఏమైనా మాట్లాడితే పార్టీకే మేము ముఖ్యము, పార్టీని నడిపించుకుంటూ పోయినాము, ఎంతసేపు పార్టీ బలం కోసం పనిచేసామంటే ప్రజల కోసం పనిచేయరా? ఇదేనా మీరు ఇచ్చేసేటువంటి మెసేజ్ ప్రజలకు అని చెప్పేసి ఈ సందర్భం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మళ్ళీసారి సొంత నిధులు అనేటటువంటి మాట మాట్లాడదు. గవర్నమెంట్ మీ పక్షాన ఉన్నది కాబట్టి, మీరు గవర్నమెంట్ లో ఉన్నారు కాబట్టి, అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీరు డబ్బులు గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి ఈ రోడ్లు వేయాలి అని చెప్పేసి నేను కూడా తెలియజేస్తాను.
నిత్యము ప్రయాణికులను వాళ్ళ వారి వారి గమ్యస్థానాలకు చేరవేర్చేటువంటి ఆటో అన్న మన దగ్గర ఉన్నాడు. ఒకసారి ఆటో అన్న దగ్గర నుంచి కూడా మనం ఒక ఏం మాట్లాడతారో తెలుసుకుందాం.
ఇక్కడ ఈ దారిలో వెళ్ళాలంటే చాలా భయంకరంగా ఉన్నది. ఒక్కోసారి అయితే ఆటోలు కూడా పల్టీ పడుతున్నాయి. వీళ్ళు రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు అంటే, ఈ రాజకీయ రాజకీయ నాయకులు ఈ పెద్ద పెద్ద పండుగల బ్యానర్లు పెట్టుకునే బదులు ఆ బ్యానర్లు పెట్టే పైసలు ఏదో ఈ రోడ్లకు వినియోగించారు అనుకో, అవి ప్రజలకు ఎప్పటికి వినియోగంగా ఉంటది కదా. ఆ బ్యానర్లను పెట్టుకొని ఏం పని చేస్తాయి? ప- పది మందికి ఏది కానీ ప్ర- ప్రయోజకరంగా ఉండే పనులు చేయాలి. అందు అందు గురించి ఈ రోడ్లు రావాలంటే చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నది. అసలు కొత్త వాళ్ళు అయితే ఈ రూట్లకు రావడం లేదు. ఆ ఆటోలు కూడా తక్కువ తిరుగుతున్నాయి కాబట్టి తక్షణమే స్పందించి అధికారులు రోడ్డును మరమ్మతులు చేయగలరని కోరుచున్నాం.
ఇక్కడ మనం చూస్తున్నాము, ఆల్రెడీ మాట్లాడుతున్న క్రమంలోనే ఎన్నో టిప్పర్లు వస్తున్నాయి, టిప్పర్లు పోతా ఉన్నాయి. ఇది ఎమ్మెల్యే గారి టిప్పర్లు అని చెప్పేసి స్థానికులు అయితే అంటా ఉన్నారు. చూడండి ఎన్ని టిప్పర్లు వెళ్తున్నాయో. ఇక్కడ నుంచి ఆల్రెడీ వెళ్ళినాయి, అక్కడి నుంచి వచ్చినాయి, ఇంతకు ముందే ముందు కూడా వెళ్ళినాయి, ఆల్రెడీ టిప్పర్లు వెళ్తా ఉన్నాయి ముందు కూడా. సో ఇది కూడా అధికార ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారి క్రషర్ కు సంబంధించినటువంటి అని చెప్పేసి అంటా ఉన్నారు.